వెళ్ళి ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని దర్శించినంత పుణ్యం దొరికింది, దొరికేశాడు. నువ్వు అలాగే ఉంది నాయన. ఒక్కసారి ఇటు చూడండి, వెళ్ళి చూడండి, చక్కని సద్బ్రాహ్మణ వంశంలో పుట్టాడు. ఎప్పుడైనా సంధ్యావందనం చేశావా? గాయత్రి మంత్రం జపించావా? 10 రూపాయలు మల్లెపూలు తీసుకుని భార్య దగ్గర తీసుకుని ఎప్పుడైనా లాలించావా? ఎప్పుడు చింతామణి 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 అంటూ మా ఇంటి చుట్టూ తిరుగుతావేరా నెల తక్కువడా? నీ భార్య కంటే మా అమ్మాయిలో ఏమందం ఎక్కువ పడి చచ్చింది. మగవాడికుండే కుక్క బుద్ధి ఇది. ఎదుటి వారి సొమ్ము ఎల్లవారి. అవును, అత్తవారిచ్చిన అంటు మామిడి తోట వేశ్య వీట రాసి ఇచ్చేశాడు. భార్య మెళ్ళ మంగళసూత్రాలు తీసి ఇచ్చేశాడు.
అవును,
దేనికోసం?
చింతామణి, చింతామణి కోసం.
ఎవరి కోసం? వ్యసనం, వ్యసనం. నా డబ్బు ఉన్నంతసేపు నన్ను అడిగేవాడు ఎవడు? నా ఆస్తి ఉన్నంత వరకు నన్ను అడిగేవాడు ఎవడు? నాకు నచ్చినట్టుగా నేను ఉంటాననే అహంకారం. ఆ అహంకారమే నిన్ను ఈ స్థితికి తెచ్చింది. వ్యసనం ఎప్పుడూ సరదాగా మొదలై తనకు తాను హరించుకొని మన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. మర్యాదలు మాసిపోయాయి, కట్టుబట్లు కాలిపోయాయి, ఎగ్గు సిగ్గు లేట గడిచాయి. మహాపండితుడైన బిల్వమంగళమూర్తిని తీసుకొచ్చి తాల్చిన తార్పుడు గాడిలా దిగజారిపోయావు. ఇంకేముందిరా నీకు? ఇంకేముంది మా ఇంటికి రావడానికి నీ దగ్గర? ఇంకెప్పుడు మా ఇంటి చుట్టూ రాకు. మర్యాదగా చెప్తున్నాను, ఇంకెప్పుడు మా ఇంటి చుట్టూ రాకు. నిరంతరం భోగాల కోసం ఆశపడేవాడికి మిగిలేదేమిటో తెలుసా? రోగాలేరా. అరక్షణం సుఖం, 6 మాసాల రోగం. రోగాలు వస్తే రూపాలు మారిపోతాయి. నువ్వు చాలా అదృష్టవంతుడివి, ఇంకా నీ రూపం అలాగే ఉంది. ఒక పంచి భార్య కాళ్ళ మీద పడు, తప్పైపోయిందని వేడుకో, భార్య కనికరిస్తుంది. డబ్బులుంటేనే వెలయాలు, డబ్బులు లేకపోతే ఇల్లాలు. భార్య కాళ్ళ మీద పడు, కడువో గింజో పోస్తుంది, 4 ఇళ్ళకి నీళ్లు మోసుకో, గోదావరిలో బోల్డన్ని నీళ్లున్నాయి. అంతేగాని మళ్ళీ చింతామణి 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 మా ఇంటి చుట్టూ తిరిగావో ఈసారి గొయ్యి తీసి నదిలో ముంచేయడమే.
నన్ను దేవేంద్రునిగా నలతునదియే.
నన్నే వియోగించి అతని రప్పించుకొన. అతని మనోనీరేజముంజొచ్చి లోకొనియక నన్ను కుక్కను చేసి, నన్ను కుక్కను చేసి, నన్ను కుక్కను చేసి వెడలెల్ గొట్టెల్ తుదకు నిద్దయల్. అయ్యయ్యో, ఎంత పని జరిగింది, ఎంత పని జరిగినది కదా. నేర్పుమై బిల్వ మంగలి నెత్తి కొట్టి కూర్చి నాకు సుఖంపను కొట్టి గాని ఆతని బలికి, ఆతని బలికి నా నెత్తి ఎడచి చివరకిట్లు కూర్చుకపోయెను ఎరుగనైతి. అయ్యయ్యో, ఎంత విశ్వాస హీరోరాలు కదా చింతామణి. దానికి నేనేమి లోటు చేతిని? కలిగిన భాగ్యమెల్లన్ మొగంబున కొట్టి తిన్, కలిగిన భాగ్యమెల్లన్ మొగంబున కొట్టి తిన్. ఇప్పుడేది కావలియునన్నా తెచ్చి ఇచ్చి తిన్. పవలుండ్రేయుల్ ఇంటి కుక్కనై మెలగితి, ఏమి చేసిన మెచ్చితి. అకటా అకటా తలపకపోయనే ఒక్కటయో, తలపకపోయనే ఒక్కటయో, దానికేమి వినాశకాలమో. అవునవును, ఇక చేసినదేమిటి? మహాపండితుడు బిల్వమంగళమూర్తి నా మిత్రుడు ఎట్లు మారిపోయినాడు కదా. సరే, ఎవరి కర్మముకు వారే బాధ్యులు. ఇక నేను చేయగలిగినదేమిటి? ఇక నేను చేతులకేమిటి? ఇక ఆలోచించుట ఏమి పని లేదు. సర్వాంగ క్షౌరమై సాడుల చేత వెడలు కొట్టిన జారులందరికీ ఏ గతియో, చివరకు చివరకు నాకును అదే గతియే. దీర్ఘకాల నివాసంపు తీరవచ్చు.
దొంగ సందమున పడి దొడ్డిదారి ఇంటబడి నీవే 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 దిక్కని నమ్మి భార్య కాళ్ళ మీద పడుటయే గతి చివరకు. దైవమా, పరమేశ్వర, శ్రీకృష్ణ పరబ్రహ్మ, ఏమయ్యా నీ లీలా విలాసము? ఓ దైవమా, ఇది న్యాయమా? ఓ దైవమా, ఇది న్యాయమా? ఓ దైవమా, ఇది న్యాయమా? పాపానికి ఇది పరితాపమా? నా పాపానికి ఇది పరితాపమా? ఓ దైవమా, వేశ్యగృహమే దేవాలయమని, వేశ్యతోడదే ముక్తి మార్గమని, వేశ్యగృహమే దేవాలయమని, వేశ్యతోడదే ముక్తి మార్గమని నమ్మి చెడితిరా పామరుడా, నమ్మి చెడితిరా పామరుడా, నమ్మకురాయి వేశ్యమాతలను, నమ్మకురాయి వేశ్యమాతలను. ఓ దైవమా, ఇది న్యాయమా? శ్రీకృష్ణ పరబ్రహ్మ దేవా, కన్నీ పెంచిన జననీ జనకులు నన్ను నమ్మిన భార్యసుతుడను, కన్నీ పెంచిన జననీ జనకులు నన్ను నమ్మిన భార్యసుతుడను, కామాంధుడనై కాలు తల్లి తిని, కామాంధుడనై కాలు తల్లి తిని, ఆ శాపమే నన్ను నుండెను, ఆ శాపమే నన్ను గతించెను. ఓ దైవమా, ఇది న్యాయమా? పాపానికి ఇది పరితాపమా? నా పాపానికి ఇది పరితాపమా? దైవమా, దైవమా, దైవమా.